హాయ్ అండి, ఈరోజు వీడియోలో బాగా ట్రెండ్ అవుతున్న హాట్ ఫ్యాబ్రిక్ తోటి Top cutting ఎలా చేసుకోవాలో చెప్తాను. ఇది వచ్చేసి మనకి దగ్గర దగ్గర 35 సైజ్ అండి. అయితే మొత్తం కూడా 2 మీటర్లు అయితే సరిపోయింది, పన్న ఎక్కువ అనమాట. మీకు ఇలాగా ఫ్యాబ్రిక్ కావాలనుకుంటే నాకు ఇన్స్టాగ్రామ్ పేజ్లో మనకి Kumari house wife Instagram page ఉంది కదా, బిజినెస్ అకౌంట్, ఓన్లీ బిజినెస్ అన్నది, దానికి మీరు మెసేజ్ పెట్టారంటే నేను వీళ్ళ డీటెయిల్స్ ఇస్తాను, వాళ్ళ దగ్గర మీరు తీసుకోవచ్చు. మనకి ఇలా ఛానల్ ఉంది కాబట్టి ఇంకా తొందరగా రెస్పాన్స్ అయితే అవుతారు. ఇది ఆన్లైన్ కస్టమర్ ఆర్డర్ అండి. ఇప్పుడు నేను చూపించుకుని వేసుకున్నాను కదా, మీ అందరికీ డౌట్ రావచ్చు కస్టమర్ బ్లౌజ్లు ఎందుకు వేసుకుంటున్నారు, అదే కస్టమర్ డ్రెస్సెస్ ఎందుకు వేసుకుంటున్నారని. ఇది ట్రయల్ వీడియో అనమాట. ఖచ్చితంగా మేము వేసుకునే చూపించాలి, అప్పుడే ఫిట్టింగ్ తెలుస్తుంది. ఆన్లైన్లో చేసే వాళ్ళు వర్క్ అంతా కూడా ఇలాగే ఉంటుందండి. ఫస్ట్ అయితే 2 మీటర్లు లైనింగ్ క్లాత్, 2 మీటర్లు ఒరిజినల్ క్లాత్ తీసుకున్నాను. 2 మీటర్లు లైనింగ్ క్లాత్ ఎందుకు తీసుకున్నా అంటే హ్యాండ్స్ అవసరం లేదనమాట లైనింగ్. అయితే 2 మీటర్లు ఒరిజినల్ క్లాత్ ఎందుకు తీసుకున్నా అంటే పన్ను అనేది ఎక్కువ ఉంటుంది. అయితే నాకు మీరు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తే నేను వాళ్ళకి చెప్తాను మీకు పంపమని. అంటే అమౌంట్ 1 మీటరు 160 రూపీస్ అనమాట, ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. చాలా బాగుంది క్వాలిటీ అయితే మాత్రం, పన్న ఎక్కువ ఉందండి. ఇప్పుడు వచ్చేసి నేను ఇలాగా మార్కింగ్ వేసేసుకుంటాను చూడండి. సగానికి ఫోల్డ్ చేస్తాను ఫస్ట్. అంటే కోరా అన్నది ఆపోజిట్లో పెట్టేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్లోకి మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేశాను. మొత్తానికి 4 ఫోల్డింగ్ అనమాట. అలా 4 ఫోల్డింగ్ చేయడం వల్ల ఒకేసారి మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా మార్కింగ్ పడిపోతుంది. పైన ఎల్ స్కేల్ సహాయంతో నీట్గా ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నానో అలాగా. ఫుల్ షోల్డరు అంటే నెక్, బ్యాక్ నెక్ వచ్చేసి 8 ఇంచెస్ అండి, ఫ్రంట్ నెక్ వచ్చేసి 6 ఇంచెస్. కాబట్టి మనం మామూలుగా అయితే ఈ సైజు వాళ్ళకి డీప్ నెక్ బ్లౌజ్ వస్తే మనం 5.5, 5.25, 5.5 పెట్టుకుంటాము. ఇది మనకి డ్రెస్ కాబట్టి 6 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. అయితే చెస్ట్ చూస్తాను చూడండి. చెస్ట్ వచ్చేసి మనకి చంక కింద నుంచి చూసుకోవాలి. చెస్ట్ అనేది చంక కింద నుంచి చూసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ చంక కింద కుట్టు నుంచి ఇక్కడ వరకు చూసేస్తే నాకు ఎంత వచ్చిందంటే 19 ఇంచులు వచ్చిందండి. ఇది బ్లౌజ్ కాదు, టాప్ కాబట్టి ఆర్మ్ లూజ్ ప్రకారం వెళ్ళకూడదు, చెస్ట్ లూజ్ ప్రకారమే వెళ్ళాలి. అంటే 19 ఇంచులు, ఫుల్ షోల్డర్ 6 ఇంచులు తీసుకున్నాను. 19 ఇంచులు అంటే దాంట్లో సగం 9.7 కదా, 9.7కి మార్కింగ్ వేశాను. కొంచెం కిందకి కూడా మార్కింగ్ వేశాను. చంక డౌన్ 6 ఇంచులు తీసుకోండి సరిపోతుంది. ఇప్పుడు ఇలా కింద నుంచి ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఫుల్ షోల్డర్ ఇది ఎంతున్నా పర్లేదు, ఫస్ట్ మన మెథడ్ ప్రకారం వెళ్ళిపోవాలన్నమాట. ఇది నేను కుట్టింది. మీరు ఫుల్ షోల్డర్ 6 ఇంచులు తీసుకుంటే సరిపోతుందండి, ఇంక అంతకు మించి ఏం అవసరం లేదు. వెనకాల నెక్ కూడా కొంచెం బ్రాడ్గా పెట్టమన్నారు, అంటే మంచిగా మంచిగా కనిపించడానికి.
నీట్గా అందంగా కనిపించడానికి ఉన్న దానికన్నా. ఫుల్ షోల్డర్ 6 ఇంచులు తీసుకున్నాను. చంక డౌన్ కూడా 6 ఇంచులే తీసుకున్నాను. మళ్ళీ క్రాస్ చెక్ చేసుకోవాలి మనం, కరెక్ట్గా వచ్చిందో లేదో, ఆర్మ్ లూజ్ అనేది చెస్ట్కి మ్యాచ్ అయిందో లేదో. చెస్ట్ వచ్చేసి 9.7 అయితే తీసుకున్నానండి. ఇలా స్ట్రెయిట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ 1.5కి మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ ఇలా నీట్గా షేప్ అయితే ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ నెక్ వచ్చేసి మన ఆది బ్లౌజ్ నుంచి ఒకసారి చూసుకోవాలి, 6 ఇంచులు ఉంది. ఇక్కడ చిన్న షోల్డర్ ఎంత ఉందో ఒకసారి చూసుకోండి, అంతే మార్కింగ్ వేసేసుకోండి. మనకి నెక్ వచ్చేసి 2.5 వచ్చింది, పర్లేదు డ్రెస్ కదా, ఫ్రీ సైజ్ అన్నమాట. 2.5 వచ్చినా కూడా ప్రాబ్లం లేదు. 2.5కు ఒక మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చేసి నేను 6 ఇంచులు తీసుకుంటున్నాను. బ్యాక్ నెక్ వచ్చేసి 8 ఇంచులు తీసుకుంటున్నాను. కింద 3 ఇంచులు తీసుకుంటున్నాను. ఇలాగా ఇలా నీట్గా రౌండ్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ డీప్ కూడా ఒకసారి చెక్ చేద్దాం. నేను హార్ట్ షేప్ ఇస్తున్నానండి. ఇలాగ అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఎంతవరకు వచ్చింది చూడండి. నాకు 6.25 దాకా వచ్చింది. ఇవ్వచ్చు, 6.25 కూడా ఇవ్వచ్చు, 6 ఇంచులు ఇచ్చినా కూడా ప్రాబ్లం లేదు. నేనైతే 6.25 అయితే ఇస్తున్నాను. ఇక్కడ హార్ట్ షేప్ ఇస్తున్నాను. నేను లైట్గా ఎందుకు డ్రా చేస్తున్నా అంటే కస్టమరు మరీ మరకలు మరకల కింద అయిపోతుంది, మొత్తం మార్కింగ్ అయిపోతుంది, కొంచెం లైట్గానే తీయమన్నారండి, అందుకునే అనమాట. అది అయిపోయింది కదా బాడీ పార్ట్. తర్వాత హైట్ కూడా మనం తీసుకున్న ఆది టాప్ ఉంది కదా, దాని ప్రకారం మార్కింగ్ వేసేసుకోవచ్చు. కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసేసుకుని, మన టాప్ ఉంటుంది కదా, సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ చూడండి, మనకి షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని, షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలి ఎంత వచ్చింది అనేది. సో నాకైతే ఆర్మ్ లూజ్ అయితే మ్యాచ్ అయిపోయింది, 7.5 వచ్చింది ఆర్మ్ లూజు, మ్యాచ్ అయిపోయిందండి. ఎప్పుడు కూడా డ్రెస్సెస్ ఆర్మ్ లూజ్ ప్రకారం చేయకూడదు, చెస్ట్ లూజ్ ప్రకారమే చేసుకోవాలి. ఇదే అయిపోయింది. తర్వాత వచ్చేసి డ్రెస్ ఉంది కదా, సగానికి ఫోల్డ్ చేసేసేయండి. ఇలా కరెక్ట్గా చూసేసుకుని ఇలా నీట్గా సదిరేసుకుని ఇక్కడ మంచిగా నడుం దగ్గర మార్కింగ్ వేసుకొని కట్స్ దగ్గర కూడా కొంచెం లూజ్ పెట్టమన్నారనమాట. ఇది ఆల్రెడీ సింక్ అయిపోయి ఉందంట, టైట్ అయిపోయింది మాకు. ఒక 1.5 ఇంచు అంతా కొంచెం ఎక్కువ పెట్టమన్నారండి, ఎక్కువ పెట్టాను. మళ్ళీ ఖర్చులు కూడా మార్కింగ్ కావాలి కదా, పక్కన ఇంకో ఖర్చులకైతే మార్కింగ్ వేశాను. సో దాని ప్రకారం మొత్తం కూడా మార్కింగ్ వేసుకుని కటింగ్ చేసుకోవాలి. చెస్ట్ దగ్గర కన్నా ఈ ఇక్కడ మనకి నడుము కన్నా కొంచెం కిందకుంటే చూసారా పొత్తు కడుపు దగ్గర, అది చాలా ఇంపార్టెంట్ అనమాట డ్రెస్సులకి. అక్కడ టైట్ వచ్చేసిందంటే పాడైపోతాయి, అందుకని మీరు ఇక్కడ కరెక్ట్గా పెట్టుకోవాలి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క జాగ్రత్త తీసుకోవాలండి. మనకి బ్లౌజులకైతే ఫ్రంట్ పార్టు, నెక్, భుజాలు జారకుండా అది ఇంపార్టెంట్, ముడతలు రాకుండా. ఈ డ్రెస్సులకేమో ఇక్కడ అనమాట కట్స్ దగ్గర చాలా ఇంపార్టెంట్, అక్కడ కానీ టైట్ అయిపోతే పనికిరావు ఇంకా.
అయిపోయింది. కింద కూడా కొంచెం కట్స్ దింపమన్నారు, ఒక 1 ఇంచ్ అంతా కిందకి దింపాను. దింపకపోతే పైకి బాగా వెళ్ళిపోయినాయి అంట. కొంచెం కిందకి దింపమన్నారు, దింపాను. అంటే దగ్గర దగ్గర 18 ఇంచులు, పైనుంచి 18 ఇంచులు అలా వస్తుంది అనమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ కూడా అంతే, ఇక్కడ నెక్ దగ్గర కూడా అంతే. ఫ్రంట్కి సపరేటు, మనకి బ్యాక్ పార్ట్కి సపరేట్గా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. మిగతాదంతా సేమ్. అందుకని నేను డబుల్ ఫోల్డింగ్ చేశాను అనమాట. అంటే ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి అన్నట్టు 2 లేయర్స్ని తీసుకున్నాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా అంతే ఇలాగా. కట్స్ దగ్గర చాలా ఇంపార్టెంట్ అండి. హైట్ వచ్చేసి ఇంకా పెంచమన్నారు. లైనింగ్కి అవసరం లేదు కానీ ఒరిజినల్ క్లాత్ ఎంత ఉంటే అంత పెట్టేద్దాము. ఇక్కడ నీట్గా కట్ చేసేయండి. అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఒరిజినల్ క్లాత్ హార్ట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి కదా, కొంచెం అటు ఇటు అవ్వకుండా చూసుకోవాలన్నమాట. అంటే స్టాండింగ్లో ఉండేటట్టు చూసుకోవాలి. అంటే లవ్ షేప్ ఎలా ఉంటుందో అలాగ ఉండేటట్టు ఫ్రంట్ బ్యాక్ చూసుకోవాలి. ఎటు పడితే అటు కటింగ్ చేయకూడదు. సో ఇప్పుడు ఫోల్డింగ్ చేసేసాం సగానికి. దీన్ని కూడా ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని కటింగ్ చేసేసుకోండి. సేమ్ మన లైనింగ్ క్లాత్ని ఎలాగైతే మనకి లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి ఎలాగైతే పెట్టామో సేమ్ అదే విధంగా ఒరిజినల్ క్లాత్ని కూడా పెట్టేసుకోవాలి. పన్నా ఎక్కువ కదా, అందుకని సైడ్కి ఎంత మిగిలింది చూసారా. ఒక సిస్టర్ అడిగారనమాట కమెంట్లో, 2 మీటర్స్ తోటి ఎల్బో హ్యాండ్స్ కట్ చేసుకోవచ్చా అని. బాగా సన్నగా ఉంటే కట్ చేసుకోవచ్చండి, లేదంటే కష్టం అనమాట. చూడండి ఎంత క్లాత్ మిగిలిందో అంతే మిగిలింది క్లాత్. సో ఈ క్లాత్లోనే మనం అనేది మరి హ్యాండ్స్ కట్ చేయాలి కదా, మీరు చూసుకోండి. మరి సరిపోదు ఎల్బో హ్యాండ్స్ అయితేని, బాగా చిన్న సైజ్ అయితేనే సరిపోతుంది. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. హైట్ చూసారా, దగ్గర దగ్గర ఒక 3 ఇంచుల వరకు పెరిగింది, అంతే ఉంచేస్తాను. వాళ్ళు ఎలాగో హైట్ పెంచమన్నారు కాబట్టి సరిపోతుంది. సో దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత నేను 2 పార్ట్ల కింద చేసేసుకున్నానండి, చెప్పడం మర్చిపోయాను. ఫ్రంట్కి సపరేటు బ్యాక్కి సపరేట్గా చేసేసుకున్నాను, సగం కింద కట్ చేసేసుకుని. ఎందుకంటే మనకి ఈ బుటాస్ ఉన్నాయి కదా, నేను సగానికి ఫోల్డ్ చేసుకుని లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి వేసుకుంటే ఒక సైడ్ బుట్ట కరెక్ట్గా వచ్చింది, ఇంకో సైడ్ ఉల్టా వచ్చిందనమాట. మీకు అది చెప్పడం మర్చిపోయాను, ఏమనుకోకండి. కాబట్టి మీరు ఏం చేయాలంటే దేని దానికి సపరేట్గా చేసేసుకోండి, ఓకేనా. సగానికి ఫోల్డ్ చేసి కట్ చేసేసాను నేను. ఫోల్డ్ చేసి కట్ చేసేసి ఒకటేమో ఫ్రంట్ పార్ట్కి, ఒకటేమో బ్యాక్ పార్ట్కి ఇలా సపరేట్గా కట్ చేస్తున్నాను అనమాట. అలాగైతేనే బుటాస్ కరెక్ట్గా వస్తాయి, లేకపోతే ఒకటేమో ఉల్టా ఒకటి సీదా వస్తుంది.
అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా నీట్గా ఇలా మొత్తం కూడా, ఇక్కడ కూడా అంతేని. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేద్దాం. మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఎలా కట్ చేసుకోవాలి, నేనైతే బుట్ట పెడదాం అనుకుంటున్నాను. ఆ బుట్ట కోసం నేనైతే 4 ఫోల్డింగ్ ఇలా చేశాను. ఇంకా బుట్టాసు కరెక్ట్గా రావలేండి, ఎందుకంటే మనకి ఇంకా క్లాత్ మన దగ్గర లేదు కదా. ఇలా 4 ఫోల్డింగ్ చేశాను అనమాట. ఇలాగా నా వైపుకి ఉన్నదేమో ఫోల్డింగ్ వచ్చింది. ఇక్కడ ప్లేన్ ఉంది కదా, ప్లేన్ కొంచెం కట్ చేస్తాను, మరి ఎక్కువ ప్లేన్ ఉన్నా కూడా బాగోదు. కింద ఎలాగో పట్టి వస్తుంది. అయితే నేను 5 ఇంచెస్ హైట్ తీసుకుంటున్నాను, ఇంకొక 2 ఇంచులు పట్టి, మొత్తానికి 7 ఇంచెస్ అనుకోండి. ఇక్కడ నేను ఫోల్డింగ్ వైపు కాకుండా ఓపెనింగ్స్ వైపుకి 2 ఇంచులు వదిలేసాను ఖర్చు కోసం. ఓకేనా? 2 ఇంచులు వదిలేసిన తర్వాత చంక డౌను ఇది 7.5 ఇంచులు కాబట్టి మనం 3 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. చంక డౌన్ అనేది హ్యాండ్ కర్వ్ని బట్టే కదా చంక డౌన్ ఉండేది. 7వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మనం 3 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. చంక డౌన్ 3 ఇంచులు తీసుకోండి. ఇంకో ఇక్కడ 3 ఇంచులు తీసుకుంటున్నాను. హైట్ వచ్చేసి 5 ఇంచులు, దాంట్లో 3 ఇంచులు చంక డౌన్, కింద పట్టి 2 ఇంచులు వస్తుంది. మొత్తానికి 7 ఇంచెస్ అనమాట. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ 3 ఇంచులు చంక డౌన్ తీసుకుని క్రాస్గా 7.5 ఇంచులకి మార్కింగ్ వేశాను. ఎక్కడ వరకు మనం సైడ్కి 2 ఇంచులు వదిలేసాం కదా ఖర్చుకి, అక్కడ నుంచి ఇలా చేయటం వల్ల మనకి పఫ్ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట, ఎక్కువ తక్కువ రాదు. అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం ఇలా నీట్గా. ఓకేనా? అర్థమైంది కదా? టక్స్ ఇచ్చేసేయండి ఎక్కడికక్కడ. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి, ఈ మిడిల్లో కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా అంతే. అయిపోయిందండి. ఫ్రిల్స్ పెట్టేద్దాము ఇప్పుడు. అంటే కుట్టేటప్పుడు చూపిస్తాను నేను. పట్టీకి ఒక 4 ఇంచుల వరకు ఉంచుకోండి. ఫోల్డింగ్లో చేసేసరికి 2 ఇంచెస్ వస్తుంది అనమాట. అంటే నా దగ్గర దగ్గర 4.25 4.5 ఉండాలండి. మళ్ళీ ఖర్చులు కావాలి కదా మనకి పట్టీ కోసము, అందుకు. లేదాక మాకు చిన్న పట్టీ కావాలనుకుంటే 3.5, మీ పట్టీ సైజుని బట్టి అంతే. సేమ్ మీకు 2 మీటర్లోనే చాలా బాగా అయిపోతుంది. పట్టీ చూస్తున్నాను ఎంత కావాలి ఏంటనేది. ప్లేన్ అయితే బాగుంటుంది ఈ బుటాస్ కన్నా. ప్లేన్ క్లాత్ పక్కకుంది కదా, ఈ కూర ఉన్న క్లాత్, ఆ క్లాత్ని వాడుకుంటే బాగుంటుంది అనమాట. ఇలా 4 ఫోల్డింగ్ చేసేసేయండి. మనకి బుట్టా ఉన్నది వదిలేసుకుని మిగతా చూసుకోవాలన్నమాట. అప్పుడే క్లాత్ అనేది సేవ్ అవుతుంది. ఇలా ఫోల్డింగ్ పెడతాను, అందుకు 4 ఇంచులు కట్ చేస్తున్నాను.
4 ఇంచులు అయితే ఫోల్డింగ్లోకి 2 ఇంచెస్ వస్తుంది, సరిపోతుందిలేండి హైటు. అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో ఇంగో దీనికి లైనింగ్ అవసరం లేదు హ్యాండ్కి, ఓన్లీ బాడీ పార్ట్కే లైనింగ్ వేశాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి స్టిచ్చింగ్ వీడియో అయితే పెడతానండి, ఇప్పుడే చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాగా చూడండి, ఇవన్నీ సదిరేసుకుని మిషన్ మీదకి వెళ్ళిపోదాము. నేనైతే గమ్ముతో జాయిన్ చేసేసుకున్నానండి ఒరిజినల్ క్లాత్ని, లైనింగ్ క్లాత్ని. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేసుకుని రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే పైపింగ్ వేద్దామని నెక్కి పైపింగ్ వేసామనుకోండి మనకి ఫినిషింగ్ కొంచెం బాగుంటుంది అనమాట, అందుకుని. సో దీని అంతా పక్కన పెట్టేద్దాము. సో ఇప్పుడు వచ్చేసి మన స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. స్టిచ్చింగ్ని స్కిప్ చేయకుండా చూడండి, ప్రతిదీ కూడా మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్లోకి వెళ్ళిపోదాం. మనం ఎక్కడైతే టక్స్ పెట్టుకున్నామో అక్కడి నుంచి చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వచ్చేయాలండి. ఇలా చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టేసుకోవాలన్నమాట ఇలాగా. తర్వాత ఇటువైపు కూడా అంతే, ఇలా నీట్గా చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వచ్చేయాలి. చిన్న చిన్నగా పెట్టుకోవాలి, పెద్ద పెద్దగా పెట్టుకుంటే అస్సలు బాగోదు, చిన్నగా అయితేనే బాగుంటాయి. ఇక్కడ కూడా అంతే ఇలాగా అయిపోయిందండి. చూడండి, మళ్ళీ ఇటువైపు కూడా అంటే సగానికి ఫోల్డ్ చేసేసుకుని అటు పెట్టేసుకున్నాను, మళ్ళీ ఇటు పెట్టుకుంటున్నాను. లేదనుకుంటే మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వచ్చేసినా కూడా ప్రాబ్లం లేదు, కానీ చిన్న చిన్నగా పెట్టుకోండి, మరి పెద్ద పెద్ద ఫ్రిల్స్ కాదు, చిన్న చిన్నగా పెట్టుకుంటేనే బాగుంటుంది. చూడండి ఇక్కడ కూడా అంతే ఇలాగే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అయిపోయిందండి, ఎంత బాగుంది చూసారా. తర్వాత వచ్చేసి పట్టీ ఉంది కదా, పట్టీ అనేది అడుగు భాగంలో పెట్టేసుకోవాలి. ఎంత వచ్చింది, 2.5 ఇంచులు వచ్చింది, ఓకేనా. అడుగు భాగంలో పెట్టేసుకుని తిప్పేసుకోవాలన్నమాట. తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా కొంచెం ఫోల్డింగ్ చేసి ఎడ్జ్కి ఇలా స్టిచ్ వేసేసేయండి. లేదాక మాకు ఇంకా దలసరిగా కావాలనుకుంటే క్యాన్వాస్ వేసుకోవచ్చు, లేదంటే మీ దగ్గర ఇంకో క్లాత్ ఉంటే వైట్ కలర్ అదే క్లాత్ వేసుకోవచ్చు లైనింగ్. సో నాకైతే ఒరిజినల్ క్లాత్ చాలా దలసరిగా ఉంది, అందుకని నేను ఏమీ వేయట్లేదు. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి.
మళ్ళీ తిప్పేసుకుని ఇక్కడ కార్నర్ కూడా ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా మొత్తానికి కార్నర్కి అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా చూడండి, ఇక్కడ మార్కింగ్ ఉందా, ఎంత బాగుందో చూసారా హ్యాండ్స్ అనేవి. ఇప్పుడు తర్వాత వచ్చేసి రెండో హ్యాండ్ కూడా అలాగే రెడీ చేసుకోండి. ఇప్పుడు అయిపోయిందండి. ఇంకా తర్వాత neck already original cloth lining cloth అనేది మొత్తం కూడా జాయిన్ చేసేసుకున్నాను. క్రాస్కున్న క్లాత్ని తీసేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసాను. ఇటువైపు కూడా అంతే, ఇటు కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇటు కూడా. చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మూలలు తిరిగే చోట కొంచెం సాగదీయకుండా నీట్గా ఉండాలన్నమాట. ఇలా చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోవాలి. ఇలాగా టక్స్ పెట్టేసుకుంటే బాగుంటుంది అనమాట, మంచి ఫినిషింగ్ వస్తుంది. ఇలాగ చిన్న థ్రెడ్ పెట్టేసుకుని లోపల ఇలా రఫ్ ఇచ్చుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చూసారు కానీ ఎలాగైతే చేస్తున్నానో అలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా చిన్న చిన్నగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని ఇలాగా మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని మళ్ళీ ఫోల్డింగ్ చేసుకోవాలి. అయిపోయిందండి. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. ఇటు కూడా అంతే, మళ్ళీ ఇటువైపు కూడా తిప్పేసేయండి ఇలాగా. అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చేసిందో స్టార్ అనేది చూడండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అదే విధంగా వేసేసుకోండి. బ్యాక్ పార్ట్ కూడా సేమ్ రౌండ్ కాబట్టి ఇంక అసలే ప్రాబ్లం ఏం లేదు, మంచిగా నీట్గా అయిపోతుంది. చూడండి ఎలాగైతే వేస్తున్నా అలాగా రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి. థ్రెడ్ పెట్టేసుకొని 12వ నెంబర్ థ్రెడ్ ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా.
చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా. సాగదీయకండి, సాగదీస్తేనే పాడైపోతుంది అన్నమాట బ్లౌజ్ అనేది. ఈ సైజు వాళ్ళకి ఇది సరిపోతుందండి. నేను వేసుకున్నాను కాబట్టి మీకు అలా కనిపించింది, కానీ వీళ్ళకి సెట్ అయిపోయింది అది మనకి టాప్ అనేది ఆల్రెడీ నిన్న చెప్పారనమాట సెట్ అయిపోయిందని. అది అడిగాను నేనే, నాకు లూజ్ అయింది. నాదేమో ఫుల్ షోల్డర్ 5.5, బ్లౌజ్కి అయితే 5 ఇంచులే. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి ఇలాగా. చూడండి, ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాము. షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుని సైడ్కి ఇంకో స్టిచ్ వేసేద్దాం. ఇక్కడ కూడా అంతేనండి, ఇలాగా. ఇక్కడ కూడా అంతేనండి. ఇలా టాప్ స్టిచ్ వేసేయండి. ఇక్కడ కూడా అంతే అయిపోయింది. ఇప్పుడు మనం హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దాం. ఇలా నీట్గా ఇలా పెట్టేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేయండి. ఇలా మొత్తం కూడా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చేసిందో చూడండి. మళ్ళీ మిడిల్లో పెట్టేసుకుని మళ్ళీ మన వైపుకి ఒక స్టిచ్ వేసేసుకోండి, అవతల వైపుకి ఇంకొక స్టిచ్, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే.
ఇలా మొత్తం కూడా అంతే అయిపోయింది. ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాం. నేను ఎప్పుడు చెప్తా ఉంటాను కదా, సైడ్ జాయింట్స్ అనేది బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేసుకోవాలని. సో అలాగే చేసేసుకోండి. అయితే ఇక్కడ లైనింగ్ నేను లోపల ఫోల్డ్ చేయలేదు, గమ్ముతో జాయిన్ చేసిన తర్వాత అలా వదిలేసాను. ఇప్పుడు ఫోల్డ్ చేస్తున్నాను. లైనింగ్ ఇప్పుడు ఫోల్డ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. కానీ ఒరిజినల్ క్లాత్ కింద ఫోల్డింగ్ చేసేటప్పుడు మాత్రం మొత్తం డ్రెస్ అంతా జాయింట్లు అయిపోయిన తర్వాత మాత్రమే చేసుకోవాలన్నమాట. ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే మనం కట్ చేసుకుంటానికి వీలుగా ఉంటుంది. అంతేగాని ముందే మీరు ఫోల్డింగ్ చేసి కుట్టకూడదండి, అర్థమైందా? లైనింగ్ క్లాత్ని అయితే కుట్టుకోవచ్చు. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా అయిపోయింది. తర్వాత వచ్చేసి మనం సైడ్ జాయిన్ చేద్దాం. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేసుకోవాలి సైడ్ జాయింట్, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదండి. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాం. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు ఖచ్చితంగా ఉండాలన్నమాట. హ్యాండ్ లూజు ఫస్ట్ ఎంత వచ్చిందో చూసుకోండి, దీని ప్రకారం వెళ్ళిపోండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో చూడండి. ఈ రెండింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా కరెక్ట్గా వెళ్ళిపోయి కరెక్ట్గా మనం ఎక్కడైతే కట్స్ ఇచ్చామో అక్కడ వరకు రఫ్ ఇచ్చేసేయండి, అంతే. రఫ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇటు తిప్పేసేయండి, మన వైపుకి తిప్పేసుకుని ఇటు కూడా అంతే, మళ్ళీ ఇటు కూడా తిప్పేసుకోండి. ఇటు కూడా తిప్పేసుకుని మళ్ళీ రఫ్ ఇచ్చేయండి. 3 ఇస్తాను నేను, 3 కుట్లు, డ్రెస్కైనా అంతే, బ్లౌజ్కైనా అంతే. 3 స్టిచెస్ వేసుకుంటే సరిపోతుంది అనమాట, ఇంకా అంతకుమించి ఎక్కువ అవసరం లేదు. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ రెండో హ్యాండ్ కూడా అంతే, రెండో హ్యాండ్ కూడా అలాగే చేసుకోవాలన్నమాట. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఇటువైపు కూడా స్టిచ్ వేసేసుకోండి ఇలా. ఇంకంతే. ఇప్పుడు కట్స్ కుట్టేద్దాము. కట్స్ ఎలా కుట్టాలి అంటే ఇలాగ కలిపేసుకుంటూ మనం ఎంతైతే ఖర్చు పెట్టుకున్నా అంతా కూడా ఫోల్డింగ్లోకి వెళ్ళిపోవాలి.
ఇలా మొత్తం కూడాని మళ్ళీ మన వైపుకి తిప్పేసుకుని ఇటువైపుకి మళ్ళీ వచ్చేయాలి ఇలాగా. ఓకేనా? చూడండి అయిపోయిందండి. రెండో సైడ్ కూడా అంతే సేమ్. రెండో సైడ్ కూడా అంటే మనం ఒకవైపు ఫోల్డింగ్ చేసి కుట్టేసాం కదా, మళ్ళీ ఇటువైపు కూడా ఇలాగా ఒక స్టిచ్ వేయాలన్నమాట కట్స్కి ఖచ్చితంగా. ఇలా నీట్గా మళ్ళీ ఇటువైపుకి తిప్పేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. మళ్ళీ ఇటు సైడ్ కూడా అంతే. చూసారు ఎంత బాగా వచ్చేసింది అంతా కూడాని. అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది కదా. ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తాను. వెనక సైడు ఎత్తినట్టు వస్తుందండి చాలామందికి వస్తుంది, కొంతమంది కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎత్తినట్టు వస్తుంది అనమాట, బుడగలాగా వస్తుంది. అలా రాకుండా ఉండటానికి డాట్స్ వేసుకోవాలి. ఇక్కడ మనం బ్యాక్ పార్ట్లో డాట్స్ వేసుకుంటే కొన్నిసార్లు మీకు రెడీమేడ్ టాప్లు కొనుక్కున్నప్పుడు కూడా మీకు బ్యాక్లో డాట్స్ ఉంటాయన్నమాట. ఇలా బ్యాక్ సైడ్లో డాట్స్ ఉంటాయి. అలా వేసుకున్నాం అనుకోండి ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుందండి. నేనైతే వీళ్ళకైతే ఖచ్చితంగా వేస్తాను. వెనకాల ఎత్తినట్టు రాకుండా మంచిగా నీట్గా షేప్ వస్తుంది అనమాట. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు చూడండి, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి స్ట్రేట్గా అంటే షోల్డర్కి మధ్యలో స్ట్రేట్గా 10 ఇంచులకు మార్కింగ్ వేసాను. అక్కడ నుంచి 8 ఇంచులకి మార్కింగ్ వేసాను. ఆ 8 ఇంచులు ఎందుకంటే కట్ వరకే, కట్టు కన్నా కొంచెం పైకి అనమాట. మళ్ళీ కట్స్ వరకు వచ్చేయకూడదు, కట్స్ కన్నా కొంచెం పైకి 8 ఇంచులు అనుకోండి. ఇక్కడ కూడా అంతే, 10 ఇంచులకు ఒక మార్కింగు, అక్కడ నుంచి 8 ఇంచులకు ఒక మార్కింగు, అంతే. స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఇక్కడ మనకి ఇలాగ షేప్ రావాలన్నమాట, కొంచెము కర్వ్ షేప్ లాగా రావాలి. మధ్యలో స్టార్టింగ్లో సన్నగా ఉండాలి, మధ్యలో ఒక బుడగలాగా రావాలి. దీన్ని డాట్ అంటారు, బ్యాక్ పార్ట్లో డాట్ వేయటం అంటారు. ఇది వేయటం వల్ల మనకి ఏంటంటే మంచిగా ఫిట్టింగ్ వస్తుంది అనమాట డ్రెస్సెస్కి, చాలా బాగుంటుంది, ఎత్తినట్టు రాదు. అది ఎలాంటి వాళ్ళకంటే మనకి ఇక్కడ పొట్ట దగ్గర కొంచెం ఎక్కువ ఉంటుంది కదా, అలాంటప్పుడు మనం లూజ్ పెడతాం కదా, వెనకాల ఎత్తినట్టు వస్తుంది అనమాట. అలాంటప్పుడు మనం వెనకాల డాట్స్ వేసుకున్నాం అనుకోండి, డాట్స్ వేసేసుకుని ఐరన్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది. చూడండి ఇలాగా ఇక్కడ ఒక రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఈ సైడ్ కూడా అంతే, ఇలాగా ఇలా పట్టేసుకుని చూడండి, ఇలా పట్టేసుకుని వేసుకోవాలి. స్టార్టింగ్లో సన్నగా రావాలి, మధ్యలో ఒక హాఫ్ ఇంచ్ ఉండాలి, మధ్యలో ఒక హాఫ్ ఇంచ్ ఉండాలి అంతే. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. ఇలా చేస్తే మాత్రం ఖచ్చితంగా చాలా మంచి ఫిట్టింగ్ వస్తుంది. చూసారు కదా, ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. కింద కూడా మీరు ఫోల్డింగ్ చేసి కుట్టేసుకున్నారంటే డ్రెస్ అనేది రెడీ అయిపోతుంది. ఫైనల్గా లుక్ అనేది ఇలా ఉందండి. చూడండి, మంచి హ్యాండ్స్ అయితే ఎంత బాగా వచ్చేసాయి చూసారా. 2 మీటర్స్ తోటే దగ్గర దగ్గర మనం 40 సైజ్ వరకు కుట్టేయచ్చండి. చాలా బాగుంది. కింద బాటమ్ రెడ్ వేసాను, పైన ఏమో చున్నీ రెడ్ కలరు, బాగా మ్యాచ్ అయిపోయింది. మీకు ఇలాగే కుట్టించుకోవాలనుకుంటే ఫ్యాబ్రిక్ కావాలంటే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.